ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య ఫస్ట్ టెస్ట్లో బంగ్లాదేశ్ ఫోర్త్ డే ఫస్ట్ సెషన్లో 234 రన్స్కి ఆల్అవుట్ అయింది. ఇండియా 280 రన్స్ భారీ ఆధిక్యంతో విన్ అయింది. బంగ్లాదేశ్ సెకండ్ ఇన్నింగ్స్లో రవీంద్ర జడేజా 58 రన్స్ ఇచ్చి 3 వికెట్లు తీసుకోగా, రవిచంద్రన్ అశ్విన్ 88 రన్స్ ఇచ్చి 6 వికెట్లు తీసుకున్నాడు. ఈ టెస్ట్ మ్యాచ్లో అశ్విన్, జడేజా బోత్ బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో బాగా రాణించారు. అశ్విన్ బ్యాటింగ్లో 113 రన్స్ చేసి 6 వికెట్లు తీసుకోగా, రవీంద్ర జడేజా 86 రన్స్ బ్యాటింగ్లో చేసి 5 వికెట్లు తీసుకున్నాడు. అశ్విన్ టెస్ట్లో 37వసారి 5 సార్లు వికెట్లు తీసుకున్నాడు. ఈ ఇంటర్నేషనల్ క్రికెట్లో రెండో బౌలర్గా రికార్డు సృష్టించాడు. అశ్విన్ కంటే ముత్తయ్య మురళీధరన్ ఫస్ట్ ప్లేస్లో ఉండగా, రవిచంద్రన్ అశ్విన్, షేన్ వార్న్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. రోహిత్ శర్మకి టెస్ట్లో 11వ విజయం. టోటల్గా 17 టెస్టులు కెప్టెన్సీ వహించగా 11 వాటిలో విన్ అయ్యాడు, 4 టెస్టులో ఓడిపోయాడు. కెప్టెన్గా విన్నింగ్ పర్సెంటేజ్ 64% ఉంది. One of the best captain in India. Rohit Sharma international క్రికెట్లో భారత్ తరపున ఎక్కువ మ్యాచ్ గెలిచిన ఆటగాళ్ళలో సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. విరాట్ కోహ్లీ ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. విరాట్ కోహ్లీ 322 మ్యాచ్లు గెలగా, రోహిత్ శర్మ 308 మ్యాచ్లు గెలిచాడు. అశ్విన్ మ్యాచ్లో చాలా రికార్డులు క్రియేట్ చేశాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ ఇండియా తరపున ఎక్కువ వికెట్లు తీసుకున్న బౌలర్గా సెకండ్ పొజిషన్లో ఉండగా, ఒక మ్యాచ్లో 5 వికెట్లు పైగా వికెట్లు తీసుకున్న బౌలర్గా ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. అశ్విన్ ఫస్ట్ టెస్ట్లో player of the match award గెలుచుకున్నాడు. అశ్విన్ టెస్ట్లో 6 వికెట్లు తీసుకోగా ఒక సెంచరీ కొట్టాడు. మీకు వీడియో నచ్చితే please like and subscribe. Thank you.